అన్నలు, ముందు అందరికి శరణార్థి. మన బంగారు తల్లి మక్క మొదలుపెట్టిన వీడియో 5 లక్షలకు పైగానే పోయింది. లైకులు కూడా 20,000 మంది పైగా లైక్ చేసిళ్ళు, కామెంట్లు 200-300 మంది చేసిళ్ళు. బంగారు తల్లి మంచిగా పంట వస్తుందని చెప్పి అందరికి ధన్యవాదాలు అన్న. 10-15 రోజుల ముందు నుంచి అనుకుంటున్నా, పంట పొలాలు, తోటల పని, పొలం పని చేయబట్టి వాకర్ కొంకరాలేకపోయినా 10 రోజుల నుంచి అనుకుంటున్నా వాకర్ కొంకద్దామని. బుడి బుడ్డి అడుగులతోటి మక్కేసింది అన్న. ఇలా కంపల్సరీ వాకర్ కొనుకొచ్చి దీని రియాక్షన్ ఏందో చూద్దాం చిట్టి తల్లిది. Thanks.
నేను మా రగ్గాడు ఇక సీదా ఇంటికాడ నుంచి కోరుట్లలో ఉన్న కిడ్స్ మాల్కి అయితే పోయినాం. ఎందుకంటే అక్కడ చిన్న పిల్లలకు సంబంధించిన వస్తువులు అన్ని ఉంటాయని చెప్పి మాల్కి అయితే పోయినాం. మాల్లో మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉండే. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం మెడికల్కు నిత్యావసర సంబంధించిన వస్తువులు ఉంటాయి. సెకండ్ ఫ్లోర్ మొత్తం డ్రెస్సులు, థర్డ్ ఫ్లోర్ మొత్తం టాయ్స్, పెద్ద పెద్ద బొమ్మలు అవన్నీ ఉండే. మొత్తం షాప్ అంతా తిరిగి ఒకసారి అయితే చూసినాం. మాల్ మొత్తం నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ దింపిండు అన్న, ఎందుకంటే మన ఫాలోవర్స్ వల్ల అన్న కూడా ఒక్కోడు. మీరు కూడా ఒకసారి చూడండి మొత్తం అంతా. ఇక్కడ మనకి ఏది చూసినా తీసుకోబుద్ధి అవుతుంది, ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లలకు సంబంధించిన normal range to high range quality materials అన్ని ఉంటాయి. తీసుకోవడానికి మన దగ్గర మ్యాటర్ ఉండాలంతే. చిట్టి తల్లి వాకర్ల దగ్గరికి వచ్చేసరికి అయితే 1000, 2000, 3000 పైబడిన వాకర్లు అయితే ఉండే. నేను ఆ వాకర్లలో ఏది బాగుంటుందో చిట్టికని లెంకుతున్నా. రగ్గాడు నాకన్నా ముందే మీడియం రేంజ్ మన చిట్టికైతే ఇది సరిపోతుంది అని చెప్పి అదే పట్టుబట్టి దాన్ని నడిపి మరీ టెస్ట్ చేసి చూసిండు. కంపల్సరీ అదే తీసుకుందామని చెప్పి అదే తీసుకున్నాం. ఒక వాకరే కాకుండా మన చిట్టితల్లి కోసం కిడ్స్ మాల్ వాళ్ళు చిన్న గిఫ్ట్ కూడా పంపించిల్లు. సీదా అవి రెండు తీసుకొని అయితే ఇంటికి బయలుదేరినాం. వాకర్ తీసుకొని ఇంటికి పోయినాక మా చిన్నోని సంబరం అంతా ఇంత కాదు. నా కోసం మా డాడీ ఏదో పెద్ద బొమ్మ తెచ్చిండని మీది మీదకి వచ్చింది. వెంటనే నేను కాళ్ళు కడుక్కొని అది ఫిట్ అయితే చేసిన. చిట్టి తల్లి హైట్కి తగ్గట్టు వాకర్ అయితే సెట్ చేసి అందులో దింపినాం. ఫస్ట్ 5 నిమిషాలు ఇదేందబ్బా అన్న రేంజ్లో వేసింది. నెక్స్ట్ 5 నిమిషాలు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు పోయింది. 10 నిమిషాలు దాటిన తర్వాత ఇల్లు ఈ కోన నుంచి ఆ కోన దాకా మీకు తగ్గేదే లేదన్న రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇచ్చింది చిట్టి తల్లి. చిన్నోడు నడక చూసినాక వాళ్ళ అమ్మ సంబరం అంతా ఇంత కాదు. మా చిన్నోడు నడుస్తుండు, మా చిన్నోడు వాకర్ నడుపుతున్నాడు అని వాడకట్టు మొత్తం మంచి వచ్చింది. నిజంగా చిన్నపిల్లలు ఒక్కొక్క అడుగు ముందటికి ఎత్తుంటే అలా తల్లిదండ్రులు కాకుండా ఇంకెవరికి ఉంటుందన్న ఆనందం.
మా బంగారు తల్లి కూడా మస్తు సంబరంగా పొద్దున్న లేచి నుంచి వాకర్ నడుస్తాను మారం చేసుకుంటా ఇల్లు మొత్తం రౌండ్లు వేసుకుంటా ఆ వాకర్లో ఉన్న పాటలను ప్లే చేసుకుంటా ఉగ్గు తినుడు కూడా మొదలు పెట్టింది.
నిజంగా ఏ మాట కామాట చెప్పుకోవాలన్నా చిన్నపిల్లలు రంగురంగుల డ్రెస్సులు వేసుకొని పట్టగొలుసులు, సొమ్ములు, ఆ జడలు అవన్నీ వేసుకొని ఇంట్లో తిరుగుతూ ఉంటే అచ్చం లక్ష్మీదేవి తిరిగినట్టే ఉంటుంది. ఇంట్లో సందడి, వాళ్ళతో ఆ కళనే వేరే ఉంటుంది. ఓకే అన్న, ఇది మన చిట్టితల్లి వీడియో. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Thank you for watching.